karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బక్రీద్ వేడుకలు ఘనంగా జరిగాయి. ముస్లిం సోదరులు ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలోని ఈద్గాలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ వేడుకలలో హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపి ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్యాగ నిరతికి బక్రీద్ పండుగ నిదర్శనమని అన్నారు. ఈ పర్వదినం భక్తి, త్యాగం, కరుణ, విశ్వాసమనే గొప్ప గుణాలను పెంపొందిస్తుందని, అల్లా దయ మీ అందరిపై ఉండాలని, మీరంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అన్నారు. ఎమ్మెల్యేతో పాటు municipal chairman Rajeswararao, society chairman Sampath, కౌన్సిలర్లు భాస్కర్, శ్రీనివాస్, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ కూడా పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అల్లా ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద నిండుగా చల్లగా ఉండాలని, మీ అందరూ ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అల్లాని నేను ప్రార్థిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మొన్న రంజాన్ అయిన రోజు వాస్తవంగా అదే రోజు కూడా నేను రావాల్సింది, కానీ దురదృష్టం ఆ రోజు మా మామయ్యకి బైపాస్ సర్జరీ ఉంటే మీ అందరితో ఆ రోజు నేను ఫోన్లో కూడా మాట్లాడి మీ అందరూ కూడా విషెస్ తెలపడం జరిగింది. మీ అందరు కూడా ఒప్పుకోటి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మన ఇది.